బుజ్జి వాళ్ళ రెంట్కిచ్చిన హౌస్ ఓనర్ అయితే బుజ్జికి కనిపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వ్యక్తి అయితే, నీ వలన నాకు ఎంత లాస్ వచ్చిందో తెలుసా, మీ చెల్లి వల్ల మీ అమ్మ వల్ల ఇప్పుడు అది ఎవరు పూడుస్తారు, నీ వలన ఒక నాకు పదివేల వరకు లాస్ వచ్చింది, ఇప్పుడు దాన్ని ఏం చెయ్యమంటావు అని చెప్పేసి అయితే బుజ్జిని పట్టుకొని చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం చెప్పాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం ఏం చెయ్యమంటావురా, ఇప్పుడు ఆ ఇల్లు అలాగనే ఉండిపోయింది, నాకు ఇప్పుడు పది లక్షల వరకు లాస్ వచ్చింది నీ వలన అని చెప్పేసి అయితే బుజ్జిని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వైశాలి అయితే ఆగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీకు వచ్చింది ఒక పది లక్షల లాసే కదా, ఇదిగోండి ఈ ఉంగరం తీసుకొని అది మీ లాస్ని పూడ్చుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి అయితే సరే నాకు ఎలాగైతేనేమి నా డబ్బులు నాకు కావాలి అని చెప్పేసి అయితే ఆ ఉంగరాన్ని తీసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైశాలి వాళ్ళ అమ్మతో బయటకు వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గోవిందన్ అయితే, ఏంటమ్మా నేను నీకు లాస్ట్ బర్త్డేకి ఒక ఉంగరాన్ని ప్రజెంట్ చేశాను కదా, అది ఏది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైశాలి బుజ్జి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వైశాలి తన చెయ్యిని చూసుకుంటూ ఏం చెప్పాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఏమయ్యింది అంటే ఎక్కడో జారి పడిపోయినట్లుగా ఉంది, ఇప్పుడు కనిపించటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గోవిందన్ అయితే ఏంటి ఎక్కడో పడిపోయిందా, అలా ఎలా జరుగుతుంది అని చెప్పేసి అయితే చాలా కోపంగా వైశాలి మీదకు వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ. If you like this video please subscribe.